నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Dharmavaram YCP మాజీ ఎమ్మెల్యే తెలుసు కదా మీకు, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఆయన ఎవ్రీడే లైవ్ సెషన్లోకి వస్తారు తన యూట్యూబ్ ఛానల్లో. ఈరోజు కూడా యథావిధిగా వచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద కొన్ని నిజాలు, వాస్తవాలు, సత్యాలు, నెక్స్ట్ వీళ్ళు అవలంబిస్తున్న తీరు గురించి ప్రస్తావిస్తూ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. కూటమి ప్రభుత్వం డిస్కస్, ఇప్పుడు ఆయన మాటకే మనం సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. కూటమి ప్రభుత్వం ఎన్ని సీట్లు వచ్చాయి మనకి? 164 సీట్స్ వచ్చాయి. ఇంకా మీకు తెలిసిందే 11, అది వైసీపీ అవుట్ ఆఫ్ 175. ఓకే, ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి కరెక్ట్గా 33 డేస్ అయింది. కరెక్ట్ లెవెల్లో చూసుకుంటే 33 డేస్ అయింది. ఈయన ఎవరిని ఉద్దేశించి చెప్పారో, ఎందుకు చెప్పారో ఎవరికి అర్థం కాలేదు. కూటమి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళని మనం విమర్శించకూడదు. అట్లీస్ట్ 1 year time ఇవ్వాలి. కనీసం మ్యాక్సిమం 6 నెలలు, మినిమం సంవత్సరం, కనీసం 6 months లేదా మ్యాక్సిమం 1 year. ఇది నేను చెప్పట్లేదండోయ్, ఏం చెప్తున్నారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. ఆయన మాటలనే, ఆయన అన్న విధానాన్ని చెప్పుకుని వస్తున్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం సంపద సృష్టించి పథకాలు ఇస్తానని తెలిపారు. అంటే సంపద ఎప్పుడు మనకు సృష్టించబడుతుంది? ఇప్పుడు ఒక స్టేట్ ఉందండి, ఎగ్జాంపుల్ ఏపీ అనుకుందాం. ఇలా హయాంలో క్యాపిటల్ లేదు, సో నో ప్రాఫిట్. బట్ కూటమి ప్రభుత్వంలో ఇంకా అన్నీ ఏర్పడ్డాయి. అంటే క్యాపిటల్ వచ్చింది, స్పెషల్ ఫండ్ వచ్చింది, విధి విధానాలన్నీ స్టార్ట్ అయ్యాయి. మనకి ఎప్పుడైనా రాష్ట్రానికి సంపద ఎప్పుడు వస్తున్నాం? పెట్టుబడులు పెడతా. నెమ్మది నెమ్మదిగా పెట్టుబడులు స్టార్ట్ అవుతున్నాయి ఏపీలో. 3 Ps పెట్టుబడులు, పారిశ్రామిక ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ఎప్పుడైతే పెట్టుబడులు రాష్ట్రంలో పెడతారో దాని ద్వారా సంపద వస్తుంది. వచ్చిన సంపద ద్వారా పథకాలు ఇచ్చి చేయొచ్చు. ఇవన్నీ జరగడానికి కనీసం ఒక 6 to 1 year, అంటే 6 నెలల నుంచి సంవత్సరం వరకు పట్టచ్చని వైసీపీ మాజీ ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి తెలిపారు. డిప్యూటీ సీఎం కూడా సపోర్ట్ చేస్తూ ఒకటి మాట్లాడారు ఈయన. గత ప్రభుత్వంలో మీకు ఐడియా ఉందో లేదో, చెత్త పన్ను అని ఒకటి వేశారు. అంటే ఒక 50 కుటుంబాలు, అంటే అప్పుడు టాక్ ఏమొచ్చిందంటే మనకి ఒక 50 కుటుంబాలు ఉన్నాయి, ఒక్కొక్కరు 100 రూపాయలు ఇచ్చిన 50 into 100 5,000 రూపాయలు వచ్చాయి. దీన్ని వాలంటీర్గా జీతాలు ఇచ్చేవారని అప్పట్లో వీళ్ళందరూ అన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా చెత్త మీద పన్ను వేస్తున్నారు. ఇది ఉండాలి. ఇది కేవలం ఆంధ్ర రాష్ట్రాలనే కాదు, దేశ విదేశాల్లో కూడా ఈ తీరు ఉందని తెలుపుకొచ్చారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. పవన్ కళ్యాణ్ ఈ విషయంలో నేను సపోర్ట్ చేస్తున్నా అని చెప్పుకొచ్చారు. వైసీపీలో కూడా కొంతమంది మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రజల తరపున నిలబడే ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రజాసేవ చేసి ఈయన గుడ్ మార్నింగ్ ధర్మవరం చేసేవాడు అప్పట్లో. జనాల్లోకి వెళ్ళి జనాల సమస్యలు తెలుసుకుని త్వరితగతిన ఆన్ స్పాట్లో సాల్వ్ చేసేవాడు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. బట్ జనాలు ఏం చేశారు, అట్ లాస్ట్ ఫైనల్ ఈయన్ని ఓడగొట్టారు. అంటే వైసీపీ మీద వ్యతిరేకంతో ఓడిపోయిన. సో ఈ క్రమంలో ఏం జరిగింది, ఈయన కూడా డిపాజిట్లు రాలేదు. బట్ ఇవన్నీ జరిగినా ఇది మాకు ఒక అనుభవం ద్వారా ఉందని, ఒక అనుభవం నేర్చుకునని చెప్పుకుని వచ్చారు. ఈ క్రమంలో చెత్త మీద పన్ను వేయడం అన్ని దేశాల్లో కూడా చేస్తారు. ఈ విషయం నేను పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేస్తాను. వైసీపీ 11 సీట్లకు పరిమితం అవడానికి కారణం, ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీ వీళ్ళందరినీ నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అని గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చాడు. బట్ కేవలం అది మాటల వరకే పరిమితమైందని, చేతల్లో ఏం లేదని, అందుకని 11 సీట్లకు పరిమితం చేశారని లైవ్ లో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి తన అభిప్రాయం వ్యక్తం చేశారు. మొత్తానికి ఏంటంటే ఫైనల్ గా ఈయన ఏం తెలిపారు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి మనం కొంచెం సమయం ఇవ్వాలి, వాళ్ళని మనం ఎక్కువ హడావిడి చేయకూడదు, ఎక్కువ ప్రశ్నించకూడదు, కనీసం 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు వ్యవధి ఇవ్వాలి, అప్పుడు మనం ప్రశ్నించాలి, లేకపోతే మన పరువు పోతుంది, ఎందుకంటే మనం ఏం చేసింది లేదని ఇప్పుడు స్వయంగా వైసీపీ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే చెప్పుకుని వస్తున్నారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే మనం కనీసం మినిమం 6 నెలలు ఆగాలి, సలహాలు సూచనలు ఇవ్వాలి. ఆఫ్టర్ 6 మంత్స్ అంటే maximum grace period 160 to 180 days వరకు ఆగి వాళ్ళు మనం ప్రశ్నించాలి. ఇప్పుడే మనం ప్రశ్నిస్తా చేసేవాడు కూడా చేయకపోవచ్చు, చెయ్యొచ్చు, చేయకపోవచ్చు, there may be might be chance అని చెప్తున్నా. సో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేయడంతో ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఇది ఒక హాట్ టాపిక్ అయితే నడిచింది. సో ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ఎవరున్నా సరే, ఏం చేసినా సరే, ఎవరు నెగ్గినా సరే, జనానికి ఇచ్చిన తీర్పులు మాత్రం సూపర్ 6 కూడా బాగా చేయగల సత్తా కూటమి ప్రభుత్వం ఉందని కూడా తెలుపుకుని వచ్చారు ఈయన. సో ఎవరేమొచ్చినా ప్రజలకు మీరు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో, అదేంటి తీర్మానాలు ఇచ్చారో వాటిని తూచా తప్పకుండా తునప్రాయంగా చేయండి అని వాళ్ళతో పాటు ఇదే వేదికగా మేము కూడా తెలుపుతున్నాను. హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఎట్టి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి హెల్త్ ఎడ్యుకేషన్ అనేది కంపల్సరీ అయితే మాకైతే కావాలి. దీని మీద కూడా దృష్టి సారిస్తారని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. చూస్తున్నాను నాకు Aakasham Andhra news. This is Dilip signing off.